Welcome to hashtag U. నేను మీ వెంకట్. Congress అగ్రనేత రాహుల్ గాంధీపై కంగనా రనౌత్ విమర్శలు కురిపించారు. సో అగ్రనేత అయితే రాహుల్ గాంధీకి సంబంధించి డ్రగ్స్ అని చెప్పేసి ఇంకా చాలా విమర్శలు ఉన్నాయి. సో దీనిపై మనతో మాట్లాడడానికి Congress సీనియర్ ఎంపీ, మాజీ ఎంపీ, అలాగే Congress సీనియర్ నాయకులు హనుమంతరావు మనతో పాటు ఉన్నారు. సో చెప్పండి, ఈ కంగనా రనౌత్ ఏదైతే విమర్శలు చేసిందో దానిపైన
చూడండి, కంగనకు పాపులారిటీ కావాలని ఉన్నది. ఒక పెద్ద స్టేచర్ మనిషిని, అపోజిషన్ లీడర్ను తిడితే ఆమె పాపులర్ అని. మొన్ననే రైతుల వ్యతిరేకం చేస్తే రైతులే రైతులో ఉన్నటువంటి మహిళ కూడా ఆమెను ఒక చెంపదెబ్బ కొట్టడం జరిగింది. ఆమెకు అలవాటు అయిపోయింది. ఏదైనా దీని మీద మా రాహుల్ గాంధీ మీద ఏదైతే చెత్త అనడం, డ్రగ్స్ అలవాటు ఉన్నదో ఎంక్వైరీ చేయడం, ఇవన్నీ మాట్లాడడం మేము అంతా హర్ట్ అయినాము. అందుగురించే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా ఆమె మీద యాక్షన్ తీసుకున్నాం.
అంటే సో ఇదంతా ఈ ఇమేజ్ కోసమే, ఆమె ఇమేజ్ కోసమే చేస్తుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయన నడ్డా ఏం చేస్తున్నాడు కంట్రోల్ చేయమని ఆయన ఆయన పార్టీ వాళ్ళు చెప్తున్నా కానీ ఆమె చేస్తుందంటే వీళ్ళకు ఈయనకు నడ్డాకు పలుకుబడి ఉన్నదో లేదో నాకు తెలుస్తలేదు. ఆమె పార్లమెంట్ ఆ బీజేపీ అధ్యక్షుడు చెప్పినా ఇంట లేకుంటే అవమానం చేస్తారా అపోజిషన్ లీడర్? ఏదైనా ఉంటే నువ్వు పార్లమెంట్లో మాట్లాడు, బయట ఏంది నువ్వు మాట్లాడేది, ఇండియా టుడేకు రిప్రజెంట్ చేసేది అనేది తప్పు. అందుగురించే నేను అంబర్పేట పోలీస్ స్టేషన్లో ఏసీపీకి సిఐకు కంప్లైంట్ చేసినా ఆమె మీద యాక్షన్ తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి అని చెప్పి.
గతంలో గతంలో కూడా చూసుకుంటే రైతులపై ఏదైతే ఆరోపణలు చేస్తే సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ అక్కడ చెంప పగలగొట్టారు. సో దాన్ని గతంలో చూసుకుంటే రైతులపై కూడా ఆమె విమర్శలు చేసినప్పుడు కూడా సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఎయిర్పోర్ట్లో చెంప పగలగొట్టారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఆమెకు తెలివి ఉండాలి. సినిమా జీవితంలో వచ్చింది కానీ రాజకీయంగా ఆమెకు తెలియదు. సినిమాలలో డైలాగులు కొడితేనో లేకుంటే ఏది పాట పాడితేనో పాపులర్ కావడానికి ఆమె ఆలోచన చేస్తూ కొంత ఆయన నడ్డా గారు ఆమెకు ఒక సరి అయిన లైన్లో పెట్టకపోతే కేసు మాత్రం రిజిస్టర్ చేయమన్నా తప్పనిసరిగా ఆమెను పిలవాలి. ఇంకోసారి ఒక హయ్యెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ను, అందులో ఇందిరాగాంధీ మన్మడు, రాజీవ్ గాంధీ కుమారుడు, మాజీ ప్రధానమంత్రి గారిని ఆయనకు హర్ట్ అయితే నైంటీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి బడుగు వలైన కొడుతున్నట్టు కొట్లాడుతున్నటువంటి అందరం కూడా హర్ట్ అయినాం. అందుగురించి నేను కంప్లైంట్ చేశాను.
సో తెలంగాణ రాష్ట్రంలో చూస్తే హైడ్రా ఒకటి బాగా నడుస్తుంది. సో దీనిపై మీరు ఏం చెప్తారు హైడ్రా పైన?
హైడ్రా ఏమున్నది, చాలా బాగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు, నా రిలేషన్స్, నా కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నా కూలగొట్టమని చెప్పాడు. నా దాంట్లోనే ఒకరి పేదోడు ఏడని ఉంటే వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని అన్నారు. చిన్న చిన్న
సో సకలం చెరువులో చూసుకుంటే ఓవైసీకి సంబంధించి ఫాతిమా కాలేజీ ఉంది, ఏదో సగం మొత్తానికి కబ్జా చేశారని ఆరోపణలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
దానికి ఆల్రెడీ రంగనాథ్ రిపోర్ట్ ఇచ్చిండు కదా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కు నేను చెప్తా, టైం ఇస్తా, తప్పనిసరిగా మార్చుకోవాలని చెప్పిండు. రంగనాథ్ చాలా క్లియర్ ఉన్నాడు, దానికి నేను కూర్చున్నాను.
రైట్.
కవి కవిత కవితకు సంబంధించి చూసుకుంటే గతంలో గతంలో మీరే ఆరోపణలు చేశారు, ఏదైతే కవితని అరెస్ట్ చేయట్లేదు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని. మరి ఇప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ఇప్పుడు కూడా ఒకటే అంటున్నారు, దీన్ని ఎట్లా చూడవచ్చు?
నేను ఆమె గురించి తక్కువ మాట్లాడితే బెటర్, ఎందుకంటే ఇంకా కేసు నడుస్తుంది, ఆమెకు రిలీఫ్ దొరికింది. జడ్జిమెంట్ వచ్చినాక మళ్ళీ నువ్వు మైకు పెట్టు మాట్లాడు.
మొత్తానికి మొత్తానికి చూశారు కదా, ఇది హనుమంతరావు చెప్తున్నటువంటి పరిస్థితి.